Welcome to Raniamma kaburulu. ఇందులో భాగంగా ఈరోజు మనము గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. చూడండి, వంటింటిని ఈ విధంగా మనం అలంకరించుకోవడం వల్ల చాలా ఉత్సాహంగా ఉంటుంది, మనకు వంట చేయడానికి చాలా ఆనందంగా ఉంటుంది. ఇదిగోండి, వంకాయలు ఒక కాలు కిలో తీసుకోవాలి. ఇదిగో కావాల్సిన పదార్థాలు: వేరుశనగ పప్పు, ఇదిగోండి వంకాయలు, వేరుశనగ పప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండు మిరపకాయలు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, ఇవి నూనెలో వేయించుకోవాలన్నమాట. వేరుశనగపప్పు ఇవన్నిటిని, ధనియాలు కొంచెం, ఇవన్నీ నూనెలో వేపుకోవాలి. ఇదిగోండి, వేపుకున్న తర్వాత ఇవన్నీ నూనెలో వేయించుకోవాలన్నమాట. ఈ గుత్తి వంకాయ కూర చేసి తింటే చెయ్యి వాసన చూసుకుంటే గమ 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 వాసన రావాలి. ఈ పప్పులు అంత జాగ్రత్తగా మాడకుండా వేపుకోవాలన్నమాట. మళ్ళీ పచ్చిగా కూడా ఉండకూడదు. ఈ విధంగా దోరగా నూనెలో వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలాగా వేయించుకొని కూర చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇలా వేయించుకుంటే బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత మిక్సీకి ఇట్లా వేసుకోవాలి. ఎర్రగడ్డ తెల్లగడ్డ ఇట్లా మిక్సీలో వేసుకొని ఆ విధంగా మరి మెత్తగా చేయకూడదండి, కొంచెం గరుగ్గానే ఉండాలి, బాగుంటుంది టేస్టీగా. రారాజు వంకాయ కూర, కూరల్లోకి రారాజు అనమాట. చూడండి, ఇలా కూరుకోవాలి. గుత్తులు గుత్తులుగా వంకాయలు కోసుకొని గుత్తుల్లోకి ఈ కారాన్ని, మనం చేసుకున్న మసాలా కారాన్ని ఈ విధంగా కూరుకోవాలి. అన్నింటికి ఈ విధంగా కూరుకోవాలన్నమాట. వంట మనము రుచిగా చేయడం వల్ల మన కుటుంబ సభ్యులందరినీ ఆకర్షించవచ్చు అన్నమాట. మీ అత్తగారు ఎవరైనా మిమ్మల్ని చిటికి మాటికి ఏదైనా విసుక్కుంటుంటారనుకోండి, ఇలాంటి వంటలు చేసి వాళ్ళని వంటలతో కొట్టి అబ్బా నా కోడలు ఎంత టేస్ట్గా చేసింది అని అనిపించుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మనము తిరగమాత పెట్టుకున్నాం అనమాట. వంకాయల్లోకి అదంతా పూర్ణం పెట్టుకున్న తర్వాత తిరగమాత పెట్టుకున్నాం. ఇప్పుడు నూనె పెట్టి ఆవాలు, ఎర్రగడ్డ, జీలకర్ర ఇవన్నీ వేసా, కరివేపాకు ఇవన్నీ వేసాను అనమాట. తిరగమాత ఇది వాడుతూ ఉంది. కొంచెం వాడిన తర్వాత ఇదిగోండి వంకాయలు ఈ విధంగా వేసేసుకోవాలి. ఇదిగోండి వంకాయలు ఈ విధంగా వేసుకొని కొంచెం ఇంకా మిగిలిన ఇది ఉంటుంది కదండి కారము, అది కూడా వేసేసుకోవచ్చు అనమాట. మనకు వేస్తే గుజ్జు ఇంకొంచెం ఎక్కువ వస్తుంది. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఇవి ఇంపార్టెంట్ అండి, టేస్ట్గా ఉంటాయి. ఇదిగో పసుపు కొద్దిగా వేసేసి ఇదిగోండి బాగా ఇట్లా కులికిచ్చాలన్నమాట. అలా కులికిస్తే అంతటికి అంటుకుంటుంది. కాయ కొంచెం నూనెలో వాడుతుంది. ఈ విధంగా కాయ వాడ్చాలన్నమాట. కొంతసేపు వాడిన తర్వాత నీళ్లు పోయాలా, ఇప్పుడే పోయకూడదు, ఇంకా కొంచెం వాడాల. అదిగోండి, ఇదిగో ఇప్పుడు పోసేసాను. ఇలా బాగా పోసి నీళ్ళు, వంకాయ కూర ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకొని ఇట్లా మూత పెట్టేయండి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూస్తే ఇదిగో ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉంది బాగా. చూడండి ఉడికింది.
ఇదిగో పప్పులన్నీ వేయించినవి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. వంకాయ ఉడికిందంటే కూర ఉడికిపోయినట్లే. చూడండి, ఇప్పుడు మళ్ళీ వేరే గిన్నెలోకి తీసి పెడుతున్నాను. వంకాయ ఉడికిపోయింది కాబట్టి అయిపోయింది, రెడీ అయిపోయింది కూర. ఇదిగోండి, చాలా టేస్టీ అయిన గుత్తి వంకాయ కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను.